ఇంకా చాలా చేయాలి.
మా గురువుగారి దయ వల్ల హిందూ ధర్మం నిలబడుతుంది. మేము మాత్రం గురువుగారికి బాగా రుణపడి ఉన్నాం. ఎందుకంటే మేము కూడా హిందూ అంటే బాగా పిచ్చి మా అందరికీ. అందుకే మేము విజయనగరం నుంచి వచ్చి ప్రత్యేకించి గురువుగారిని కలవడం కోసం ఇక్కడికి వచ్చాం. గురువుగారిని కలిసాం. మా జన్మ ఇంకా ధన్యమైంది
అది
అంతే,
ఈరోజు.
ఇప్పుడు యూట్యూబ్లో చూడడం, ఇది
అదృష్టం అయిపోయింది.
అదృష్టం అయిపోయింది.
ఫేస్బుక్లో చూడడం కానీ డైరెక్ట్గా చూడడం ఇదే మొదటిసారి.
డైరెక్ట్గా చూస్తాం అంతే.
చూడడం అయిపోయింది. మిమ్మల్ని చూడడం అది.
ఆ గురువుగారు అంటే మాకు ఇష్టం. ఆ గురువుగారి వల్ల మాకు దర్శనం కలిగింది.
నా దర్శనం కలగడం విషయం కాదు, మన లోపల మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
మనం ధర్మం కోసం ఏం చేయగలము?
అవును.
ఎందుకంటే మన దేశంలో నిత్యాగ్నిహోత్రులని పూర్వం లక్షల మీద ఉండేవారు, ఇప్పుడు వేల మీద ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్ని కార్యం అంటాం.
హ్మ్.
రోజు అగ్నిని ఆరాధిస్తాం మనం. ఎందుకంటే అగ్ని లేకపోతే పచనం చేయలేం కదా,
హ్మ్.
అందుకని అగ్నిదేవుడు అంటాం మనం. అవునా?
అవును.
అగ్నిని ఆరాధిస్తున్నప్పుడు మనకి అగ్ని ఒకటే వస్తుందా? వెలుగు కూడా వస్తుందిగా, అలాగే వేడి కూడా వస్తుంది.
తెలుగు. హ్మ్.
సేమ్ సూర్యుడి దగ్గర నుంచి కూడా.
హ్మ్.
కాబట్టి మనం సూర్యారాధకులం, వెలుగును ఆరాధించేటువంటి వాళ్ళం. ఈ వెలుగు యొక్క ఉద్దేశం కేవలం బయట వెలుగేనా? కాదు, లోపల వెలుగు రావాలి. లోపల వెలుగు ఎప్పుడు కలుగుతుంది?
జ్ఞానం పెరిగినప్పుడు, జ్ఞానం వచ్చినప్పుడు.
అవును.
జ్ఞానమితరం దస్య జ్ఞానం సకల.
అంతే. కాబట్టి అంతా మన చేతిలో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కిందకైనా వెళ్ళిపోవచ్చు, పైకైనా వెళ్ళిపోవచ్చు, డిపెండ్స్, దానంతా కూడా అది మన మీద ఆధారపడి ఉంది అని అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా నాన్న కాస్త ఈ బుక్ చదవండి పనిగారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. గోవింద గోవింద.
ఇవాళ డేట్ ఎంత?
ఇవాళ డేట్ 31 అండి, జనవరి 31వ తారీఖు 2024.
31 31 1.
24.
ఎవరు మాట్లాడకుండా ఆయన చదువుతారు ఇక్కడి నుంచి చివరి దాకా. రైట్, అందరూ వింటూ ఉండండి.
వెంకట్ గారు వస్తున్నారు.
ఏం కావాలి?
ఇంకొక కుర్రాడు వస్తున్నాడు, టెర్రస్ మీదకి వచ్చాడు.
రమ్మా, అది చదవండి సార్, విందాం.
ఆ భగవంతుని సాక్షాత్కరింపచేసుకుని ప్రక్రియ దేవుడైనటువంటి శ్రీకృష్ణుని పాదారవిందములను నిష్కలంకమైన ప్రేమతో భక్తితో సేవించడమే గురు శిష్య పరంపరలో వచ్చిన ఆయన ప్రతినిధి అయిన ఆధ్యాత్మిక గురువును కూడా అంత భక్తితోనే సేవించడమే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ప్రియమైన అర్జున, నేను నీ యందు ఎలా నిలిచి ఉన్నానో అలా ప్రత్యక్షంగా నన్ను దర్శించి అర్థం చేసుకునేందుకే ఒకే మార్గము ఆ అనన్యమైన ప్రేమ. ఈ మార్గం ద్వారానే నన్ను గుర్తించిన రహో విజ్ఞానాన్ని నీవు గ్రహించగలవు. బుద్ధ జీవులు విష్ణువుకి అనగా కృష్ణుని ప్రీతి కూర్చడం కోసం యజ్ఞయాగాదులు చేయాలి. విష్ణువు యజ్ఞేశ్వరుడు అని కూడా అంటారు. భగవద్గీతలో 4వ అధ్యాయంలో 31వ శ్లోకంలో పరమానుగ్రహ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు: ఓ కురుశ్రేష్ఠుడా, యజ్ఞం చేయడం కూడా ఈ ఇహలోకంలో ఎవ్వరు సుఖంగా జీవించగలరంటే ఇంకా పరలోకం సంగతి చెప్పాల్సిందేముంది. దేవుడైన శ్రీకృష్ణ భగవానుని కరుణాంతరం శ్రీ చైతన్య భగవాను ప్రభు 500 సంవత్సరాల క్రితం ఈ కలియుగంలో మానవులు మోక్షం పొందడం కోసం సంకీర్తనల యజ్ఞాన్ని ప్రవేశపెట్టారు. చైతన్య మహానుభావులు శ్రీకృష్ణ అవతారం అని శ్రీమద్ భాగవతంలో ఈ విధంగా వివరిస్తూ ఉంది. కృష్ణవర్ణం త్విషాకృష్ణం సాంగోపాంగస్త్ర పార్షదం యజ్ఞై సంకీర్తనై ప్రాప్త్యే రయంతి సుమేధసః. కలియుగంలో బుద్ధివంతులైనటువంటి ప్రజలు పరిసవారుడై ప్రభువును సంకీర్తన భావము చేత యజ్ఞం ద్వారా ఆరాధిస్తారు. శ్రీల ప్రభుదారులు ఇలా అంటారు: కీర్తనం అంటే హరికీర్తనమే, అంటే దేవుడైనటువంటి హరిని శ్రీకృష్ణుని కీర్తించడమే, మరి ఎవరిని కీర్తించడం కాదు. బృహన్నారాయణ పురాణం కూడా ఈ క్రింది విధముగా వివరిస్తున్నది. హరే రామ హరే రామ హరేర్నామ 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 కైవలం కౌలౌ నాస్యతే నాస్యేవ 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 గతి రన్యదః. కలియుగంలో విముక్తి ఒకే ఒక్క మార్గం హరినామ సంకీర్తనమే. హరి మార్గం మరే మార్గము లేదు, ముమ్మాటికి వేరే మార్గము లేదు. హరి సంకీర్తన అంటే మహామంత్రాన్ని జపించడమే. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ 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 హరే హరే శ్రీ
రామ రామ హరే హరే.
పద్మపురాణం ఈ విధంగా వివరిస్తుంది.
అవలేదా?
ఇంకా మంత్రం వచ్చింది అంతే.
మంత్రం వచ్చిందా? ఓకే ఓకే.
హరినామానికి హరికి భేదం లేదు. అందుచేత పరిపూర్ణంలో పవిత్రంలో నిత్యత్వంలో హరినామం కూడా హరి అంత
మహత్తరమైనది.
పవిత్రమైన హరినామము భౌతికమైన ధ్వని స్పందన కాదు.
స్పందన.
దీనికి ఎలాంటి భౌతిక కాలుష్యము అంటదు. నిరంతరము హరినామ సంకీర్తనం ఎలా చేయాలో శ్రీ చైతన్య మహాప్రభువే స్వయంగా తమ శిక్షాష్టకంలో ఇలా అనుగ్రహించారు. తాను వీధిలోని గడ్డి పరక వలె తక్కువ వాడిని అని భావిస్తూ వినమ్ర స్వభావంతో హరినామ సంకీర్తనలు చేయాలి. మిథ్యాభిమానాన్ని వదిలి చెట్టు కంటే ఎక్కువ ఓర్పును ప్రదర్శించాలి. ఇతరులను ఎప్పుడూ గౌరవభావంతో చూడాలి. అట్టి మానసిక స్థితిలో భక్తుడు నిరంతరం హరినామ సంకీర్తన చేయాలి. అందుచేత మేము సైంటిస్టులు, తత్వవేత్తలు, వ్యాపారస్తులు మొదలైన వారినందరినీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని నిత్యం జపించవలసిందిగా వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాము. దీనివల్ల హృదయము మీద పేర్కొన్న కల్మషమంతా ప్రక్షాళనమై సర్వోత్తమ శాస్త్రమైన కృష్ణ చైతన్యాన్ని శాస్త్రాన్ని అర్థం చేసుకునే మార్గం మీకు సుసంగమం అవుతుంది. మీ జీవితాలు చరితార్థితం అవుతాయి.
చరితార్థం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. శ్రీ యజ్ఞేశ్వర భగవాన్కి, శ్రీ చైతన్య మహాప్రభుకి.
జై జై.
అయిందా? క్లోజ్. ఎవరి అబ్బాయి?